సనాతన ధర్మ రక్షణ బోర్డ్ ఈ ఆర్డర్ ఆఫ్ ద డే ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం కోపం కూడా మేము చేస్తాం కూడా ఏం భావన లేదు ఆంధ్ర వాళ్ళకి ఎప్పుడు ఆంధ్ర భావన కులం ప్రాతిపాదిక సరే కొంతకాలం వరకు జరిగింది రెండు వేల పంతొమ్మిది తర్వాత కులం కూడా పోయింది ఇప్పుడు సొంత కులాన్ని కూడా వెనకేసుకురావట్లా ఆంధ్ర భావన ఎలాగ లేదు కనీసం కులభావన తెచ్చుకుని కనీసం కుల భావన తెచ్చుకుని బాగుజీ రాష్ట్రాన్ని నిజంగా మనస్ఫూర్తిగా అవుతున్నారు నా కులం ఉంది నాకెక్కడ మతం ఉంది నా కులం ఉంది నాకెక్కడ మతం ఉంది నా కూతురు క్రిస్టియన్ అబ్బా నా కూతురు క్రిస్టియన్ నా కూతురు తల్లి తన మతాచారం ప్రకారం నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్స్ చర్చ్ లో బాప్టైజ్ చేస్తానంటే సంతోషంగా చేయించే మా నాన్న మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధన దేవుడు లేడు దయ్యం లేదనే వ్యక్తి మత మా ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా కూడా చెప్తున్నారు అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు నిజంగా మన గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి గొడవ జరుగుతా ఉంటే నాకు అనిపించింది బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనండి అంటే తిండి ఏది తిన్నామని కాదు నిజంగా మరి తిండి శాఖాహారమే తింటే అందరు గొప్ప వాళ్ళు అయిపోతారంటే మరి గోద్రా ఇక్కడ నా డైరీలో రాసుకున్నాను కొడుకు నా పెద్ద కొడుకు పడిపోయాడు ఇంత వయసు పడిపోతే వాడు మోకాళ్ళకి రక్తం వచ్చింది వస్తా నాకు మోకాళ్ళని ఎప్పొచ్చేసినాయి నాకు అప్పుడు నాకు గుర్తు వచ్చింది మేరీ మాత గుర్తొచ్చింది మేరీ మాత గుర్తొచ్చింది నాకు ఇష్టమైన ఎర్నెస్టో చెగివేరా పుట్టినరోజు రాజకీయాల స్ఫూర్తిని పోరాట స్ఫూర్తిని తెలియజేసిన మహాన్ భావుల్లో అతను నాకు స్ఫూర్తి ఇప్పుడు మీరు చెప్పిన నా గెడ్డ పెంచుకుంటే నాకు నిజంగా ఆనందిస్తుంది నేను నిజంగా ఇది ఇది మనస్ఫూర్తిగా పెట్టుకున్నాను ఇది నాకు ఇష్టంతో పెట్టుకున్నాను జై భీమ్ అనే పదం ప్రతి ఒక్కరూ సమానం అని చెప్పేది ఆ జై భీమ్ అనే నినాదం ఆ జై భీమ్ అనే నినాదాన్ని మనస్ఫూర్తిగా నాకు వ్యక్తిగతంగా రాజకీయాల్లోకి రాకముందు నుంచి సినిమాలోకి రాకముందు నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు అర్థం చేసుకున్న వాడిని చదివిన వాడిని ఈ సోషల్ బ్యాక్వర్డ్నెస్ ని ఇవన్నీ ముందుకు తీసుకెళ్లని మహాన్ భావులు